ప్రజా రాజధాని అమరావతితోనే రాష్ట్ర సమగ్రాభివృద్ధి, సమాచార శాఖ, గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు.
సంవత్సరాలు మరి ప్రజలందరూ కూడా భరించాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి మనం చేస్తాను. ఒకసారి మనం చరిత్ర చూసుకుంటే గత పది సంవత్సరాలు కనుక మన రాజధాని గురించి ఆలోచన చేస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా అధికారం కోసం పోరాటం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, నేను హైదరాబాద్ను మించిన మహానగరాన్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఆ రోజు ఉపన్య ఎన్నికల ఉపన్యాసాల్లో చెప్పారు. ఆ రోజు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు. చట్ట ప్రకారం, రాజ్యాంగ ప్రకారం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వానికి రాజధాని నిర్మించుకునే హక్కుని మరి ఆ రోజు విభజన చట్టం కల్పించిన విషయం అందరికి తెలిసిందే. మరి ఆ రోజు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించిన అమరావతి రాజధానిని మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తున్నాను, సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేశాడో, ఈ అమరావతిని ఏ విధంగా విధ్వంసం చేశారో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం మనవి చేస్తాను. ఆ రోజు ఆ విధంగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఆ పార్టీ ముఖ్య నాయకులు ఈరోజు మాట్లాడుతున్న తీరు చూస్తూ ఉంటే హాస్యాస్పదం, అభ్యంతరకరం, జుగుప్సాకరం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. నేను చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో రాజధాని లేని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికైన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆయన నాయకత్వం పట్ల నమ్మకం ఉన్న ఇరవై తొమ్మిది వేల మంది రైతు సోదరులు వాలంటీర్గా ముందుకొచ్చి మా రాష్ట్రంలో ఒక అంతర్జాతీయ స్థాయి రాజధాని ఏర్పాటులో మేము కూడా భాగస్వాములు అవ్వాలి అనే ఒక గొప్ప ఆలోచనతో దాదాపు ముప్పై మూడు వేల ఎకరాలు రాజధాని కోసం వారు త్యాగం చేశారని చెప్పేసి నేను మనవి చేస్తామని. నేను ఆ రోజు ఆ ముప్పై మూడు వేల ఎకరాల్లో ఇంకా ప్రభుత్వ భూములు కలుపుకుని దాదాపు యాభై వేల ఎకరాల్లో అంతర్జాతీయ స్థాయి రాజధానిని ఏర్పాటు చేయటానికి సకల సౌకర్యాలు ప్రజలకి, పేదవాళ్ళు, గొప్పవాళ్ళు, కార్మికులు, మహిళలు, రైతులు అందరూ నివాసయోగ్యం ఉండే ఒక రాజధానిని ఏర్పాటు చేస్తానికి చంద్రబాబు నాయుడు గారు అంకురార్పణ చేశారని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. నేను ఆ రోజు అసెంబ్లీలో చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, రాజధాని రాష్ట్ర నడిబొడ్డులో ఉండాలి, ముప్పై వేల ఎకరాల పైన భూమి అందుబాటులో ఉండాలి అని చెప్పిన వ్యక్తి తర్వాత ఏ విధంగా విషయం చిమ్మాడో ఈ రాజధాని పట్ల ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ విధంగా మాట్లాడిన వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో అమరావతి రాజధాని, నేను ఇల్లు కట్టుకున్నాను తాడేపల్లిలో, మీకు ఎటువంటి అనుమానం అక్కర్లేదు, అమరావతి మనకు రాజధానిగా ఉంటుంది అని నమ్మబలికిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తుగ్లక్ని చూడని జనరేషన్స్కి తుగ్లక్ ఆలోచనలు నా ఆలోచనలాగానే ఉంటాయి అనే విధంగా ఆయన పరిపాలన ద్వారా మరి ప్రజలకి తుగ్లక్ను గుర్తు చేశాడని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఏదో సామెత ఉంది, ఊరందరిది ఒక దారి అయితే ఉలిపి కట్టది మరో దారి అని. ఈరోజు ఊరందరిది, రాజకీయ పార్టీలందరిది ఒక దారి అయితే విధ్వంసకారులది, పెట్టుబడిదారులది, పెత్తందారులది మరో దారి అనే విధంగా అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల వాదనను తీసుకొచ్చారు. మూడు రాజధానుల వాదన తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో కనీసం ఒక్క రాజధానికైనా సరే ఒక ప్రణాళికను కానీ, ఒక కార్యాచరణ కానీ ప్రకటించడం కానీ, ప్రారంభించడం కానీ చేశారా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను పన మనం అడుగుతా ఉన్నా. నేను మూడు రాజధానులు అని చెప్పేసి తన చేతకాని పరిపాలనని కప్పిపుచ్చుకోవటానికి ఎంతసేపు తన పత్రికల్ని, తన ప్రజ కార్యకర్తల్ని, పార్టీని వాడుకుని ప్రజల దృష్టి మరల్చడానికే ప్రయత్నం చేశారు తప్పితే ఎక్కడ కూడా మరి రాజధాని ఏర్పాటు చేస్తానికి ప్రయత్నం చేయలేదని చెప్పేసి మనం చేస్తాను. ఒక ప్రణాళిక లేకపోవటమే కాకుండా అమరావతిని ఎడారి శ్మశానాలతో పోలుస్తాం. అమరావతికి ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతుల్ని అవమానించటం, మరి ఆ అమరావతి రైతులు దాదాపు ఐదు సంవత్సరాలు కూడా ప్రపంచంలో ఎక్కడ హిస్టరీలో లేని విధంగా ఒక ఉద్యమాన్ని చేశారు మహిళలు, రైతులు అందరూ కూడా అని చెప్పేసి మనం చేస్తాను. ఎంతసేపు భ్రమరావతి, కమరావతి, లేకపోతే ఇన్సైడర్ ట్రేడింగ్, రకరకాల మాటలతో తనకున్న మందబలంతో, అసెంబ్లీలో తనకున్న బలంతో తన చేతకానితనాన్ని కప్పిపుచ్చుకుంటానికి ప్రయత్నం చేశారే కానీ ఎక్కడ కూడా రాజధాని ఏర్పాటు చేస్తానికి ప్రయత్నం చేయలేదని చెప్పేసి మనం చేస్తాను. ఇన్సైడర్ ట్రేడింగ్ మీద హైకోర్టు.